మరి ఈరోజు మనందరి మధ్యలో లేడు. మరి ఆయన్ని స్మరించుకోవడం కోసం అప్పుడెప్పుడో 1947లో జన్మించి 2020లో పరమపదించిన తర్వాత కూడా ఆయన జ్ఞాపకాలు, మధుర స్మృతులు, ఆయన రాజకీయాలు సుదీర్ఘంగా ఆయన చేసిన సేవలు. మరి నేను అనుకుంటున్నా 18 సంవత్సరాల వయసులోనే స్కూల్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు స్కూల్లో వైస్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత ఎంవీఎస్ కాలేజ్లో ప్రెసిడెంట్గా గెలవడం, తర్వాత ఉస్మానియా కాలేజ్లో కూడా కాలేజ్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత అంచెలంచెలుగా స్వర్గీయ మల్లికార్జున గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ కావటం, ఆ తర్వాత అంచెలంచెలుగా ఆయన కాంగ్రెస్ పార్టీ జాయినింగ్కి ఆ సంవత్సరానికి మరి నాకు ఒక అనుబంధం ఉంది. మరి ఆయన ఏ సంవత్సరం అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందో అదే సంవత్సరం నేను భూమి మీదకి వచ్చి ఆ రోజు పుట్టడం జరిగింది. 1972లో ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం అంచెలంచెలుగా, మరి తర్వాత జిల్లా అధ్యక్షునిగా, పిసిసి మెంబర్గా, జనరల్ సెక్రటరీగా, ఏఐసిసి మెంబర్గా, ఆ తర్వాత రైల్వేస్లలో సేవ అందించడం, ఆ తర్వాత ఫిషరీ డిపార్ట్మెంట్లో సేవలు అందించడం, మరి ఇవన్నీ కూడా సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఆయనకు 2 సార్లు లోకల్ బాడీస్లో ఎమ్మెల్సీగా కావటం, ఈ మహబూబ్నగర్ జిల్లాలో తనదంటూ ఒక శైలి, తనదంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నం చేయటం, సౌమ్యుడుగా, మితభాషిగా, అందరినీ కలుపుకోపోయే వ్యక్తిగా, రాజకీయాలకు సరైన వ్యక్తిగా ఆయన జీవన ప్రయాణం కొనసాగింది. కాబట్టి ఈరోజు ఆయన్ని మనం స్మరించుకుంటా ఉన్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను మా అక్కతో అన్నా, అక్క విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉండే 2020 మరి 2025 5 సంవత్సరాలు పట్టింది. ఎందుకు విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలంటే వారి నడవడికని చూసి వారి విగ్రహం కనపడించినప్పుడల్లా అరే మనం కూడా వాళ్ళలాగా ఉండాలి అనేటువంటి ఆలోచన విధానాన్ని మనకు గుర్తింపు చేసే విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి మరి మహనీయుడు ఆయన నిజంగా కూడా చాలా సందర్భాల్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయనకు ఒక టీం ఉండేది. ఇక్కడ పెద్దలు చాలా మంది ఆయనతో కలిసి ఉండేవాళ్ళు. ఆయనతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పే విధానం ఈ జిల్లా పట్ల, రాజకీయాల పట్ల, మరి జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి విధానం ఆయనతో చూసి నేర్చుకున్నాం. కాబట్టి సమయం ఎక్కువైంది. మరోసారి ఆయన విషయంలో చాలా మాట్లాడుకోవాల్సింది ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేయించినందుకు మా సోదరి మనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో కొంత ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.
జగదీశ్వర్ రెడ్డి గారి గురించి కాంగ్రెస్ పార్టీలో వారితో పాటు పనిచేసి వాళ్ళ రాజకీయ జీవితంలో భాగస్వాములైన వారు వాళ్ళ అనుభవాలను పంచుకున్నారు. కానీ నా అనుభవం వేరేగా ఉండే. నేను ఇతర పార్టీలో ఉండి కూడా మొదలు టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షునిగా ఇక్కడ ఉన్న కాలంలో అలాగే బీజేపీ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న కాలంలో వారు ఇక్కడ క్రియాశీలకంగా ఉన్నారు, జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఉద్యమ సమయంలో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లా అంతా కూడా తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉండే. వారు కూడా అసలు సిసలైన తెలంగాణ వాది. కానీ పార్టీ విధానాలకు కట్టుబడి బయట రాకున్నా వెనక నుంచి అందరికీ కూడా మద్దతు ఇచ్చేవాడు. అప్పుడు అధికారంలో ఉండిరి, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. అయినా సరే అధికార యంత్రాంగం మాకు ఇబ్బంది పెట్టకుండా, మేం చేసే కార్యక్రమాలకు అడ్డు తలగకుండా వారు ఒక రక్షణ కవచంగా ఉండి నిజమైన ఉద్యమకారుడిగా నిరూపించుకున్నారు. నేను బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వారు ఇక్కడ లోకల్గా రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా బాధ్యతల్లో ఉండే. అయినా సరే ఎక్కడ కూడా చిన్న పొరపచ్చం లేకుండా, వయసులో వారు పెద్దవారైనా నేను వారికంటే చిన్నవారినైనా ఎప్పుడు కూడా గౌరవభావంతో ప్రేమభావంతో చూసేవారు. ఏ చిన్న ఇష్యూ కూడా మా మధ్యలో లేకుండా, ప్రతిపక్ష స్థానంలో మేమున్నా అధికార పార్టీకి సంబంధించిన వారున్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యే వారి అడుగుజాడల్లో నడిచింది. చిన్న కింద కార్యకర్తలు ఏమైనా కంప్లైంట్ చేసినా, నాకు చేసినా వారికి చేసినా వాటిని అక్కడనే సర్ది చెప్పుకోమని చెప్పేవారు. ఏదైనా సీరియస్ ఇష్యూ ఉంటే మాతో ఫోన్లో మాట్లాడి ఇది పెద్దగా కాకుండా చూసుకోండి అని చెప్పి వారి తరఫున వారి పార్టీ, అప్పుడున్న వారి పార్టీ కార్యకర్తలను వారు సంజాయించేవారు, ఇక్కడ నేను సంజాయించేవాడిని. ఒక మంచి వాతావరణానికి వారు బాటలు పరిచిండ్రు. రెండు తరాల మధ్య వారధిగా వారు నిలిచిండ్రు. మంచి సహృదయుడు, అజాత శత్రువు, అందరినీ ప్రేమతోటి దగ్గరకు చేర్చుకునే మనస్తత్వం వారిది కాబట్టే ఈరోజు అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు కూడా వారికి గౌరవిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం నిజంగా వారికి ఘనమైన నివాళి అర్పించడమే. మా మంత్రివర్యులు కూడా ఉన్నారు, విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కూడా త్వరగా చేసుకోవాలి కాబట్టి మరొకసారి జగదీశ్వర్ రెడ్డి గారి గత స్మృతులను, వారితో పంచుకున్న అనుభవాలను మళ్ళీ మన్నం చేసుకునే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మా agriculture market committee chairman Bekkari Anitha గారికి, వారి భర్త మధుసూదన్ రెడ్డి గారికి, వారి శిష్యులుగా ఈరోజు ముందు వరుసలో ఉన్న అందరికీ, సభాధ్యక్షులు మన సంజీవ్ ముదిరాజ్ గారికి, వినోద్ కుమార్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.